మార్గం. ఈరోజు మార్గంలో మనం డిస్కస్ చేయబోతున్న అంశం is about abortions. Abortion అనేది డెఫినెట్లీ ఒక న్యాచురల్ ప్రాసెస్ అయినప్పటికీ కూడా, అంటే because of any problem abortion కనుక జరిగితే ఆ కపుల్ ఎదుర్కొంటున్న మెంటల్ ట్రామా అనేది వర్ణనాతీతం. కానీ అబార్షన్స్ అసలు యూజువల్గా ఎందుకు జరుగుతాయి అండ్ వెనకాల ఉన్నటువంటి ఆ మెడికల్ ఇష్యూస్ గురించి ఈరోజు డిస్కస్ చేద్దాం. మార్గంలో ferty nine hospitals నుంచి డాక్టర్ సుమవర్ష గారు లైవ్లో మనతో జాయిన్ అవుతున్నారు. హలో సుమవర్ష గారు.
హలో అండి.
మేడం, అసలు ఈ అబార్షన్ అనేది ఏంటి మేడం, అంటే ఎందుకు జరుగుతుంది అన్న దాంతో స్టార్ట్ చేద్దాం.
యాహ్! సో, ఆహ్, మామూలుగా బేబీ వయబిలిటీ స్టేజ్ అంటే ఒకవేళ డెలివరీ అయితే అది ఆహ్, సర్వైవ్ అవ్వగలిగే స్టేజ్ లోపలే బ్లీడింగ్ అయ్యి బేబీ కనుక ఆహ్, మనకి ఫీటస్ కనుక బయటకు వచ్చేస్తే దాన్ని అబార్షన్ అని అంటాం. సో, అబార్షన్ అవ్వడానికి వేరియస్ రీజన్స్ ఉన్నాయండి. జెనెటిక్ ఇష్యూస్ వల్ల అబార్షన్స్ అవ్వచ్చు, లేకపోతే ఆహ్, గర్భసంచిలో ఏదైనా లోపాలు ఉండొచ్చు, అడ్డుగోడ లాంటివి కానీ, లేకపోతే గర్భసంచి చిన్న సైజ్‌గా ఉండటం కానీ, గర్భసంచి ద్వారం లూజ్‌గా ఉండడం కానీ, ఇలాంటి ఎన్నో రీజన్స్ అనేవి ఉంటాయి.
అయితే ఈ ఈ అబార్షన్కి సంబంధించి మేడం అసలు ఎందుకు జరుగుతుంది అని అంటే రీజన్స్ మెడికల్గా మనం ఒక్కొక్కటి డిస్కస్ చేస్తే ఎలా చూడాలి వీటిని?
Yeah! So, ఆహ్, various reasons as I said, but medically చూసుకుంటే థైరాయిడ్‌కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా, షుగర్ అనేది కంట్రోల్‌లో లేకపోయినా, ఆహ్, so, any medical disorder which is not well controlled also can lead to abortion. So, ఒక ప్రెగ్నెన్సీ అనేది వచ్చిన తర్వాత ఆహ్, ఎంబ్రియో అనేది సెట్ అవ్వడానికి ఆహ్, డెఫినెట్‌లీ మదర్‌లో అంతా అనుకూలంగా ఉంటే తప్ప ప్రెగ్నెన్సీ అనేది క్యారీ ఫార్వర్డ్ అవ్వదు. అబార్షన్ అయ్యే ఛాన్సెస్ అనేవి పెరుగుతాయి.
ఒకసారి అబార్షన్ అయిన తర్వాత తిరిగి మళ్ళీ ఆ కపుల్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయాలి అని అంటే ఎంత టైం తీసుకోవాలి?
యూజువల్లీ ఆహ్, ఎర్లీ అబార్షన్స్ అయినప్పుడు ఒక త్రీ మంత్స్ గ్యాప్ తీసుకోమని చెప్తామండి. ఫిఫ్త్ మంత్, సెవెంత్ మంత్‌లో అబార్షన్ అవుతే ఆహ్, మనము యూజువల్లీ ఆహ్, సిక్స్ మంత్స్ వరకు గ్యాప్ తీసుకోమని చెప్తాం.
సో బేసికల్గా అండి ఈ అబార్షన్ జరుగుతుంది అన్నది మనకి ముందరే ఏమన్నా తెలిసే ఛాన్సెస్ ఉంటాయంటారా, ఆర్ ఎల్స్ ఫీటస్ అబార్ట్ అయిన అప్పుడు మాత్రమే మనకి ఇంకా తెలుసుకోగలమా?
యాహ్! సో, యూజువల్లీ ఆహ్, చిన్నగా వాళ్ళకి స్పాటింగ్ అనేది కనిపిస్తూ ఉంటదండి. కొంచెం మైల్డ్‌గా అబ్డామినల్ పెయిన్ కూడా రావచ్చు. బట్ స్పాటింగ్ అయిన ప్రతిసారి ఖచ్చితంగా అబార్షన్ అవుతదని కాదు. బట్ ఆహ్, కొంచెం కొంచెం బ్లీడింగ్ ముందు నుంచి కనిపిస్తుంది అన్నప్పుడు డెఫినెట్‌లీ కొంచెం అబార్షన్ ఛాన్సెస్ అనేవి ఎక్కువ.
ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్కి ఒకే బ్లడ్ గ్రూప్ అయితే అప్పుడు అబార్షన్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి అని అంటారా?
యాహ్! సో, బ్లడ్ గ్రూప్‌కి అబార్షన్ అవ్వడానికి కానీ ఎటువంటి సంబంధం లేదండి. సో, చాలాసార్లు ఈ బ్లడ్ గ్రూప్స్ గురించి ఎన్నో అపోహలు ఉంటాయి. సేమ్ బ్లడ్ గ్రూప్స్ ఉంటే ఆహ్, ప్రెగ్నెన్సీ రాదు అని, లేకపోతే సేమ్ బ్లడ్ గ్రూప్ ఉంటే మళ్ళీ అబార్షన్ అవుతది అని. బట్ అటువంటి ఆహ్, ఎటువంటి there is no link అనమాట. బ్లడ్ గ్రూప్ అనేది మనకి ఎక్కడ ఇంపార్టెంట్ అంటే మనకి ఆహ్, ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు మదర్‌కి నెగెటివ్ బ్లడ్ గ్రూప్ ఉండి బేబీకి పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఉంటే మదర్‌లో కొన్ని యాంటీబాడీస్ అనేవి ఫామ్ అవుతాయి అండ్ ఫ్యూచర్ ప్రెగ్నెన్సీలో ప్రాబ్లమ్స్ అవుతాయి. So, apart from that blood గ్రూప్‌కి యాజ్ సచ్ ఏమీ రిలేషన్ లేదు.
అసలు అబార్షన్స్ జరగకుండా ఉండాలి అని అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
యూజువల్లీ ఆహ్, అబార్షన్స్ అనేవి ఏ రీజన్ వల్ల అవుతుంది అనేది తెలుసుకోవడం ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి.
సింగిల్ అబార్షన్ అయ్యాక ఎందుకు అబార్షన్స్ అవుతున్నాయి అనేది మేజర్గా ఇన్వెస్టిగేట్ అయితే చెయ్యము. బట్ రిపీటెడ్గా అబార్షన్స్ అవుతున్నాయి అంటే మాత్రం ఇన్వెస్టిగేషన్స్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో వన్ అబార్షన్ అయ్యాక మళ్ళీ హెల్దీ ప్రెగ్నెన్సీ రావడానికి, డెలివరీ హెల్దీ బేబీ డెలివరీ అవ్వడానికి నైంటీ ఫైవ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది. So it's a very sporadic cause, sporadic event కాబట్టి యూజువలీ దాన్ని you know ఎక్కువ కన్సిడర్ చేయొద్దనే చెప్తాము. కపుల్కి జస్ట్ రీఅష్యూరెన్స్ ఇస్తాము. బట్ సెకండ్ అబార్షన్ అయినప్పుడు మాత్రం మనం ఖచ్చితంగా టెస్ట్లు చేస్తాం. సో థైరాయిడ్, షుగర్ లెవెల్స్, లేకపోతే మనకి గర్భసంచి ద్వారం అనేది లూజ్గా ఉందా, త్రీ డి అల్ట్రాసౌండ్ స్కాన్, ఇలాంటివి మనము చేస్తూ ఉంటాము. అండ్ దాంట్లో ఏదన్నా మనకి రీజన్ కనిపిస్తే దానికి తగ్గట్టుగా మనం ట్రీట్మెంట్ అనేది ఇవ్వాలి. But unfortunately sixty percent of the times మనకి ఏ రీజను కనిపించదు. It is called idiopathic. అప్పుడు మాత్రం we have to give more extra care, అంటే more frequent visits to the hospital చెప్తాము. అండ్ ఎక్కువ ఎమోషనల్ సపోర్ట్ అనేది ఆ లేడీకి ఇవ్వడం జరుగుతుంది. అండ్ కొన్ని అడిషనల్ మెడికేషన్స్ కూడా కొంతవరకు హెల్ప్ అవుతాయి.
అంటే మనం స్కాన్ చేస్తే అబార్షన్ ఎందుకు జరిగింది అన్నది ఎలా తెలుస్తుంది అంటారు మేడం? సిక్స్టీ పర్సెంట్ మీరు తెలియదు అన్నప్పటికీ కూడా, బట్ త్రూ స్కాన్స్ మనకు తెలిసే ఆస్కారం ఏంటి, అక్కడ స్కోప్ ఏంటి?
యా, త్రూ త్రూ స్కాన్స్ మనం బేసికలీ బేబీ హెల్త్ మానిటర్ చేస్తూ ఉంటాము. And at the same time గర్భసంచి ద్వారం లెంత్ కూడా మానిటర్ చేస్తాం. సో గర్భసంచి ద్వారం లెంత్ అనేది minimum two and half centimeters కన్నా ఎక్కువ ఉంటే there is a good chance that the pregnancy is carried forward till term అనమాట. But whenever the length is lesser, then definitely there is a higher chance of abortion.
So ఇప్పుడు ఈ అబార్షన్ జరిగిన తర్వాత ఆ మెంటల్గా ఆ కపుల్కి హెల్త్ సెక్యూరిటీ, అంటే మీరు చెప్పినట్లుగా మారల్ స్ట్రెంగ్త్ ఇవ్వడం అనేది ఇంపార్టెంట్. దాని తర్వాత రికవరీ అవ్వడానికి కూడా మీరు ఏదైతే సపోజ్ సిక్స్త్ మంత్ ప్రెగ్నెంట్ ఉందనుకోండి, సిక్స్ మంత్స్ దాకా బ్రేక్ తీసుకోవాలి అని అన్నారు కదా, ఈ లోపు వాళ్ళు తీసుకోవాల్సిన ఎక్స్ట్రా కేర్ లాంటివి ఏమన్నా ఉంటాయా?
Yeah, so additional precautions as such ఏమి ఉండదండి. Only thing is if required కొన్ని ఇన్వెస్టిగేషన్స్ చేస్తాము. That is if it is the second abortion definitely investigations చేసి దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ అనేది ఇస్తాము. అండ్ మనకి folic acid supplementation three months before planning the next pregnancy ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాము. గర్భసంచి ద్వారం లూజ్గా ఉంది, దానివల్ల లెంత్ తక్కువగా ఉంది అంటే ఒక్కొక్కసారి అబ్డామినల్ సర్క్లాజ్ అని అంటాం, అంటే గర్భసంచి ద్వారం దగ్గర స్టిచెస్ లాగా వేస్తాం. సో అలాంటి సర్జరీ కూడా ఒక్కొక్కసారి ప్లాన్ చేయడానికి అవకాశం ఉంటుంది.
రేపల్లె నుంచి మన ఫస్ట్ కాలర్ విజయ్ కుమార్ గారు లైన్లో ఉన్నారు, ఒకసారి కనెక్ట్ అవుదాం. చెప్పండి విజయ్ గారు.
ఆ, నమస్తే అండి మేడం గారు. హలో.
విజయ్ గారు మాట్లాడండి.
ఆ, నమస్తే మేడం గారు.
నమస్తే, చెప్పండి.
ఆ, మేడము మాది రేపల్లి అండి.
చెప్పండి.
మా పాప మ్యారేజ్ ఆ, చేసి థర్టీన్ థర్టీన్ ఇయర్స్ అయింది మ్యారేజ్ చేసి మా పాపకి.
నమస్తే, చెప్పండి. మీ మీ వినిపిస్తుంది, జస్ట్ మీ ప్రాబ్లం చెప్పండి.
అయితే ఒక త్రీ టూ ఇయర్స్ తర్వాత Pregnant వచ్చిందండి.
Okay. Okay.
ఆ ఫోర్త్ మంత్ లో ఆ ఫోర్త్ మంత్ త్రీ అనే త్రీ థర్డ్ మంత్ ఎండింగ్ లో లేదా ఫోర్త్ మంత్ స్టార్టింగ్ లో Baby లోపల హార్ట్ బీట్ సరిగా లేదని అబార్షన్ చేశారండి.
Okay.
అయితే అప్పటి నుంచి వాడుకుంటా ఉంది మెడిసిన్. మరలా మేము వేరే చోట చూపించాము.
ఓకే.
ఆ ఒక ఐదారు సంవత్సరాలు మళ్ళీ గ్యాప్ వచ్చింది. తదుపరి last year I U I U I చేయించాం. అయితే అది సక్సెస్ అయ్యింది. అది కూడా ఏమైందంటే థర్డ్ మంత్ ఎండింగ్ లో, అంటే చూస్తూ చూస్తూ ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఒక్కసారి హాస్పిటల్లో స్కానింగ్ తీసుకురండి అని అన్నారు.
Okay.
కానీ ఆ స్కానింగ్ తీసుకుని వెళ్దామని వెళ్తే బేబీ లోపల డైడ్ అండి. అంటే హార్ట్ బీట్ అసలు లేదు, ఆగిపోయింది.
ఓకే.
ఆ తదుపరి ఆ ఒకసారి జెనెటిక్ టెస్ట్ చేద్దామని ఇద్దరికి జెనెటిక్ టెస్ట్ చేశారండి.
హ్మ్.
ఆ అది కూడా నార్మలే ఉంది. ఎందుకు ఇలా జరుగుతుంది మాకు అర్థం కాలేదు మేడం గారు.
హ్మ్.
ఆ మాకు సలహా ఇస్తారేమో, లేదా ఒకసారి మిమ్మల్ని సంప్రదించాలా, లేకపోతే ఏంటో వివరం కొంచెం చెప్తారా మేడం?
ఓకే. ఆ! ఓకే. యాహ్! షూర్ అండి. సో, ఆహ్, జెనెటిక్ టెస్ట్ ఒకటే సరిపోదండి. ఐడియల్లీ రెండోసారి అబార్షన్ అయినప్పుడు ఏదైతే మనకి బేబీ ఫార్మ్ అయిందో, టిష్యూ ఫార్మ్ అయిందో దాన్ని కూడా జెనెటిక్ అనాలిసిస్‌కి పంపిస్తే బావుండేది. Because genetic problem వల్లనే అబార్షన్ అయిందా లేదా తెలుస్తది. సో, మదర్ అండ్ ఫాదర్‌ది జెనెటిక్ టెస్ట్ నార్మల్ ఉన్నా ఎంబ్రియో నార్మల్ ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎగ్ నుంచి half the genes and sperm నుంచి హాఫ్ the jeans కలిసినప్పుడే మనకి ఒక ఎంబ్రియో అనేది ఫార్మ్ అవుతుంది. సో, ఈ ఎంబ్రియో ఫార్మ్ అయినప్పుడు స హాఫ్ హాఫ్ జీన్స్ కలిసినప్పుడు మనకి నార్మల్ ఎంబ్రియో కాకపోవచ్చు కాబట్టి ఆహ్, దాన్ని ఆహ్, దాన్ని మనం సెకండ్ టైమ్ అబార్షన్ అయినప్పుడు ఫార్మ్ అయిన టిష్యూని టెస్టింగ్‌కి పంపించి తెలుసుకోగలం. సో, ఇది కాకుండా ఆహ్, యాజ్ I said ఇప్పుడే ఇందాక చెప్పినట్టు బి మీకు మీ మీ డాటర్‌కి ఏమన్నా షుగర్ ఉందా? లేకపోతే థైరాయిడ్ ఉందా? అదేమన్నా కంట్రోల్‌లో లేదా అనేది చెక్ చేసుకోవాలి. త్రీ డీ అల్ట్రాసౌండ్ స్కాన్ ఒకటి చేసుకోవాలి. అండ్ అప్లా యాంటీబాడీస్ అని ఉంటాయి. అంటే కొన్ని కొన్ని సం సందర్భాల్లో బాడీలో ఆహ్, తన ఓన్ టిష్యూకి ఆహ్, వ్యతిరేకంగా కొన్ని యాంటీబాడీస్ అనేవి ఫార్మ్ అవుతాయి. సో, ఇవి ఎస్పెషల్లీ ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు యాక్టివేట్ అవుతాయి అండ్ దానివల్ల అబార్షన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ అవుతాయి. సో, ఇలాంటి యాంటీబాడీస్ ఏమన్నా ఉన్నాయా తనకి అనేది టెస్ట్ చేసుకోవాలి. సో, డెఫినెట్‌లీ సెకండ్ టైమ్ కూడా అబార్షన్ అయింది కాబట్టి టెస్ట్‌లన్నీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అండ్ దాన్ని బట్టి నెక్స్ట్ మనం ఎలా ప్రొసీడ్ అవ్వాలి అనేది డిసైడ్ చేస్తాం.
రైట్ అండి. ఇప్పుడు ఈ పర్టికులర్ పేషెంట్ మాట్లాడినట్లుగా రెండు సార్లు బేబీకి హార్ట్ బీట్ విషయంలో తేడా ఉంది అని చెప్తున్నారు. దాన్ని స్పెసిఫిక్గా వేరే యాంగిల్ ఏమన్నా చూడాల్సిన పాయింట్ ఉందా?
Yeah! So it is like a second abortion అండి. Nothing beyond that. So heart beat కూడా వచ్చి ఆగిపోయింది అంటే it is nothing but a missed abortion.
Right
వాళ్ళకి బ్లీడింగ్ అయ్యే లోపే వాళ్ళు యాక్చువల్లీ స్కాన్లో చూసుకున్నారు కాబట్టి వాళ్ళు టర్మినేట్ చేసుకున్నారు. బట్ అదర్వైజ్ స్కాన్ చేయకపోయి ఉన్నా అది బ్లీడింగ్ ఎప్పటికైనా అయిపోయేది and it would have got terminated on its own అనమాట.
right we have another caller talking to us right now.
so
Sujatha గారు లైన్లో ఉన్నారు. సుజాత గారు చెప్పండి.
హలో నమస్తే మేడం. హలో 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 నమస్తే మేడం.
నమస్తే చెప్పమ్మా. నమస్తే చెప్పండి.
మేడం నాకు ఫస్ట్ నార్మల్ డెలివరీ అయింది మేడం.
సుజాత గారు వినిపిస్తోంది, మాట్లాడండి.
ఫస్ట్ నార్మల్ డెలివరీ అయింది మేడం.
నమస్తే చెప్పండి.
సెకండ్ సిజరీన్ అయింది మేడం. Second సిజరీన్ అయింది.
Okay
థర్డ్ టైం నుంచి తర్వాత నుంచి అబోషన్స్ రిపీటెడ్గా త్రీ టైమ్స్ అట్లా అయింది మేడం.
ఓకే
తర్వాత ఒక పాప, మళ్ళీ పాప తర్వాత మళ్ళీ అబోషన్ అయింది మేడం నాకు. అంటే త్రీ మంత్స్లో పుట్టిన వెంటనే బ్లీడింగ్ స్టార్ట్ అవ్వడము, మళ్ళీ ఇట్లా abortion అవ్వడం జరుగుతుంది మేడం.
okay okay
నేను మొత్తం టెస్ట్లు అన్నీ చేయించాను madam. Thyroid test, cervical problem ఏమైనా ఉందా, ఏమైనా ప్రాబ్లం ఉందా అంటే మొత్తం టెస్ట్ చేసినారు మేడం.
okay.
ఏం ప్రాబ్లం లేదని చెప్తున్నారు. రీజన్ ఏముంటుంది అని కనుక్కోవడానికి చేస్తున్నాను. హలో
సో ఇప్పుడు ఆల్రెడీ మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు.
ముగ్గురు పిల్లలు ఉన్నారు.
అవునవును మేడం.
హలో.
అవును మేడం, ముగ్గురు పిల్లలు ఉన్నారు.
సుజ సుజాత గారు.
యా, సో మీకు ఆల్రెడీ ముగ్గురు పిల్లలు ఉన్నారు.
అవునవును మేడం.
ఓకే. సో బట్ బట్ మీరు ఇంకా ఒక ప్రెగ్నెన్సీ ఇంకొక బేబీ కోసం ఇంకా ట్రై చేస్తున్నారా?
అవునవును మేడం.
ఓకే. సో మధ్య మధ్యలో మీకు అబార్షన్స్ అవుతున్నాయి, బట్ హెల్దీ ప్రెగ్నెన్సీస్ వచ్చి డెలివరీలు కూడా అవుతున్నాయి. So it is just a sporadic issues. ప్రతిసారి మనకు ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు జెనెటిక్లీ నార్మల్ బేబీయే వస్తుంది అని కాదు. Usually by nature if it's a genetically abnormal baby it gets rejected. అది యాక్చువల్లీ మీ మంచి కోసమే యాక్చువల్లీ అనుకోవాలంటే అబ్నార్మల్ బేబీ పుట్టకుండా మ్యాక్సిమం జెనెటిక్లీ అబ్నార్మల్ ఎంబ్రియో ఉంటే ప్రెగ్నెన్సీయే రాదు, బట్ బై ఛాన్స్ వచ్చినా కూడా అబార్షన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మధ్యలో మీకు హెల్దీ ప్రెగ్నెన్సీస్ వచ్చి డెలివరీలు కూడా అయినాయి కాబట్టి it is not a major issue. But ఇన్నిసార్లు అబార్షన్స్ అయినాయి అన్నప్పుడు, ఎస్పెషలీ మీకు ముగ్గురు పిల్లలు ఆల్రెడీ ఉన్నప్పుడు, I would suggest మీరు ప్రస్తుతానికి I think you should be happy with your three kids and not try again, because అన్నిసార్లు అబార్షన్స్ అయినా కూడా మీకు హెల్త్కి రిస్క్ అవుతుంది కాబట్టి మేబీ సమ్ కాంట్రసెప్షన్ వాడటము, ట్యూబెక్టమీ చేయించుకోవడము is a better option, because something is getting activated. అంటే మీకు ప్రెగ్నెన్సీస్ అన్నీ కూడా హెల్తీగా ఉండట్లేదు కాబట్టి, but because you have three healthy kids I think contraception is a better suggestion from my side.
Right అండి. నెక్స్ట్ కాలర్ అమరావతి నుంచి ఉషా గారు లైన్లో ఉన్నారు. ఉషా గారు చెప్పండి.
హలో, నమస్తే డాక్టర్ గారండి.
హలో హలో హలో
చెప్పండి, మీ ప్రాబ్లం చెప్పండి. మీ ప్రాబ్లం చెప్పండి అమ్మా, వినిపిస్తుంది.
నమస్కారం అండి మేడం.
ఉషా గారు వినిపిస్తోందండి, మీ సమస్య ఏంటో చెప్పండి.
మాది మేడం మాది మేనరికం అండి, అందువల్ల ఏమైనా ప్రెగ్నెన్సీ రావట్లేదా మేడం? హలో.
యా, సో మేనరికం వల్ల ప్రెగ్నెన్సీ రాకపోవడానికి ఛాన్సెస్ పెరుగుతాయి, ప్లస్ అబార్షన్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ పెరుగుతాయండి. ఎస్పెషల్లీ మేనరికం అనేది రెండు మూడు జనరేషన్స్గా ఉన్నప్పుడు, అంటే మీ పేరెంట్స్లో కానీ మీ హస్బెండ్ వాళ్ళ పేరెంట్స్లో కానీ కూడా మేనరికం ఉంది, టూ త్రీ జనరేషన్స్ నుంచి మేనరికం ఉన్నప్పుడు పిల్లలు సంతానం కలగడానికి కూడా ప్రాబ్లమే, అండ్ ప్రెగ్నెన్సీ వచ్చాక అబార్షన్ ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువే. సో యూజువలీ మేనరికం అనేది సజెస్ట్ చెయ్యము, బట్ ఇప్పుడు మీకు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది కాబట్టి జెనెటిక్ అనాలిసిస్ చేసుకోవాలి. మీ ఇద్దరికి genetic analysis whole exome sequencing అని ఉంటుంది, అది చేయించుకోవాలి. అండ్ ఏమైనా అబ్నార్మాలిటీస్ ఐడెంటిఫై అవుతే అప్పుడు ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్ చేసుకొని నార్మల్గా ఉన్న ఎంబ్రియోస్ సెలెక్ట్ చేసుకోవాలి. సో దీనికి మీరు IVF చేయించుకొని ఎంబ్రియోస్ ఏవైతే ఫామ్ అవుతాయో వాటిని టెస్టింగ్కి పంపించి నార్మల్గా ఉన్న ఎంబ్రియోస్ని ఇంప్లాంట్ చేయడానికి ట్రై చేస్తే మంచిది.
రైట్ అండి. నెక్స్ట్ కాలర్ హైదరాబాద్ నుంచి నరేష్ లైన్ లో ఉన్నారు. నరేష్ గారు చెప్పండి.
Good afternoon madam. Hello hello madam, good afternoon. మా వైఫ్ రెగ్యులర్గా వైట్ బ్లీడింగ్ వస్తుంటుంది.
గుడ్ ఆఫ్టర్నూన్,
నేను అప్పుడు ఆ టైం సమయంలో కలవచ్చా లేదంటే కలవకూడదా?
చెప్పండి.
Hello.
Yeah, so white discharge అనేది చాలా సందర్భాల్లో లేడీస్కి న్యాచురల్గా నార్మల్గా ఫిజియలాజికల్గా కూడా అవుతుందండి. So just before periods or during ovulation కూడా లేడీస్కి వైట్ డిశ్చార్జ్ కొంచెం అవుతుంది, but that is quite normal. So కొద్దిగానే అవుతుంది, బంక బంకగా అండ్ ట్రాన్స్పరెంట్గా బేసికలీ అవుతుంది అనేది it's a natural process. And ఆ టైంలో కలవకూడదు అని అయితే కాదు, బట్ ఎక్కువగా అవుతుంది, స్మెల్ వస్తుంది, కలర్ మారింది, బాగా దురదగా ఉంటుంది, ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే డెఫినెట్లీ ఏదైనా ఇన్ఫెక్షన్ ఉండే అవకాశం ఉంటుంది. సో ఆ టైంలో కలవకపోవడమే బెటర్. అండ్ ఒక డాక్టర్ని సంప్రదించి దానికి తగ్గట్టుగా మెడికేషన్స్ వాడటం మంచిది. Or maybe use condoms or something లేదా లేదు, ఎందుకంటే ఈ ఇన్ఫెక్షన్స్ అనేవి ఒకరి నుంచి ఒకరికి ఈజీగా స్ప్రెడ్ అవుతుంది, సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ కాబట్టి. So based on the consistency, colour and the nature of the white discharge అది నార్మల్లా అబ్నార్మల్లా డిసైడ్ చేయాలి. If you are not able to do it, it's better to consult a gynaecologist and అది వాళ్ళు ఎగ్జామిన్ చేసి మీకు చెప్పగలరు.
రైట్ అండి. సో మేడం, ఇందాక ఒక కాలర్ మాట్లాడినట్లుగా వాళ్ళది మేనరికం సంబంధం, అందుకని ప్రెగ్నెన్సీ గురించి అడిగారు కదా డౌట్, దానికి సంబంధించి నా క్వశ్చన్ కూడా. సో ఫస్ట్ జనరేషన్లో కూడా ప్రెగ్నెన్సీ రావడం కానీ లేకపోతే అబార్షన్ జరగకుండా హెల్దీగా బేబీ డెలివర్ అవ్వడం కానీ అక్కడి నుంచే మనకి సమస్య ఉంటుందా, ఆర్ జనరేషన్స్ పెరిగే కొద్దీ ఈ మేనరికం అన్నది ఒక ఇష్యూ లాగా అవుతుందా?
మేనరికం అనేది any generation it is an issue అండి. కాకపోతే టూ త్రీ జనరేషన్స్లో మేనరికం ఉంటే the issue is more అనమాట. అంటే the chances of having infertility or abortion becomes more subsequently. So even first generation మేనరికంలో కూడా ఈ ప్రాబ్లం రావడానికి అవకాశం ఉంటుంది.
ఒకసారి అబార్షన్ అయింది అనుకుందాం, సెకండ్ టైం కూడా అబార్షన్ రిపీట్ అయింది అని అనుకుంటే అప్పుడు టెస్టులు చేయడం స్టార్ట్ చేస్తారా? Or else first time abortion అయింది అన్న వెంటనే డాక్టర్ని కలిస్తే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, టెస్టులు, ఈ ప్రాసెస్ అంతా జరుగుతుందా? అంటే ఎప్పుడు should the couple be in an alarming state and consult doctor?
Yeah, so first abortion తర్వాత usually nothing much to worry అండి, because ten to fifteen percent of any pregnancy actually abort అవడానికి ఛాన్స్ ఉంటుంది. But ninety five percent they will have a healthy normal natural pregnancy the next time. కాబట్టి ఫస్ట్ అబార్షన్ అయ్యాక usually we don't ask them to have any investigations or something. Consult అవుతే బెటర్, because కన్సెప్షనల్గా ఫోలిక్ యాసిడ్ లాంటివి స్టార్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది and will be able to guide them and give them some emotional support. But second abortion అయ్యాక మాత్రం ఖచ్చితంగా మనం ఇన్వెస్టిగేషన్స్ అన్నీ చేయాలి.
శ్రీకాళహస్తి నుంచి చెంచులయ్య లైన్లో ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటి?
మేడం నా పేరు పెంచలే మేడం. హలో,
చెప్పండి.
మాకు వివాహం అయ్యి పద్నాలుగు సంవత్సరాలు అయింది మేడం.
చెప్పండి.
పద్నాలుగు ఏళ్ళు అయింది పెళ్ళి అయ్యి. ఒక బాబు పుట్టాడు.
మీ ప్రాబ్లం చెప్పండి, వినిపిస్తోంది.
నాలుగు అదే మేడం, ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఏ ఏడు నెలలకి బాబు చనిపోయాడు మేడం కడుపులోనే.
ఓకే
అది అడిగితే కదా డాక్టర్లు కూడా అసలు ఏం చెప్పలేదు మేడం.
ఓకే
అది ఎందువల్ల జరిగి ఉంటుంది అనేసి ఒక సలహా తీసుకుందాం అనేసి.
ఓకే ఇంకేదన్నా ప్రాబ్లం ఉండిందండి తనకేమన్నా? బీపీ ఉండడం కానీ షుగర్ ఉండడం కానీ అలాంటిది ఏదైనా ప్రాబ్లం ఉండి?
బీపీ తగ్గింది మేడం. బీపీ తగ్గి రెండు సార్లు పడిపోయింది మేడం ఆ ఇన్సిడెంట్ ముందు.
అదండి. సో యూజువలీ ఏడో నెల దాటిన తర్వాత కడుపులోనే బేబీ చనిపోవడం అనేది ఓకే ఓకే సో బీపీ తగ్గడం అనేది యాక్చువల్లీ ఫోర్త్ మంత్ దాటిన తర్వాత కొంచెం ప్రెగ్నెంట్ లేడీస్లో బీపీ నార్మల్గానే తగ్గుతుంది. It's a good sign actually. కాకపోతే అబార్షన్ I mean like లోపలే బేబీ చనిపోవడానికి వేరియస్ అదర్ రీజన్స్ ఉన్నాయండి. కొన్ని అవయవ లోపాలు ఉండొచ్చు, జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ఇది కాకుండా బీపీ ఎక్కువ ఉన్నా, షుగర్ లాంటివి ఏమన్నా ఉన్నా దానివల్ల కూడా బేబీ లోపలే చనిపోవడానికి అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి మాయ ముందుగానే సెపరేట్ అవ్వచ్చు. సో ఇలాంటిది వేరియస్ రీజన్స్ ఉంటాయి. బట్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఏ రీజన్ కనిపించకపోయినా కూడా మనకి ఇలా జరగడానికి అవకాశం ఉంది. అంటే మనకు తెలిసిన రీజన్స్ అన్నీ కూడా మనం రూల్ అవుట్ చేసుకున్నా కూడా ఏ రీజన్ కనిపించకపోవడానికి కూడా అవకాశం ఉంది. సో డెఫినెట్లీ ప్రతి ఒక్క దానికి it's a science అనమాట. అన్నిటికీ స్పెసిఫిక్ రీజనింగ్ అనేది ఉండకపోవచ్చు. ఏదన్నా ఉంటే డెఫినెట్లీ మీకు చెప్పే చెప్పే చెప్తారు. అండ్ అది ప్రాబబ్లీ ఏది లేదు కాబట్టి మీకు they would not have been able to give you a reason. So Because seventh eighth మంత్లో మీకు ఇట్లా జరిగింది కాబట్టి ఒక సిక్స్ మంత్స్ మినిమం గ్యాప్ అయితే తీసుకోండి. కొన్ని మెడిసిన్స్ ముందు నుంచే స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఒకసారి డాక్టర్ని సంప్రదించండి. అండ్ నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో మళ్ళీ కొంచెం ఎక్కువ సార్లు డాక్టర్ని సంప్రదిస్తూ మానిటరింగ్ చేసుకుంటూ ప్రొసీడ్ అవుతే మేబీ ఏదన్నా ఉంటే issues you can identify early and you can sort it out.
Seventh month వరకు ప్రెగ్నెన్సీ వాళ్ళది వెళ్ళింది అని అంటే ఆల్మోస్ట్ పాపం ఇంకా ఇంకొక టూ త్రీ మంత్స్లో డెలివరీ అయిపోతుంది అనుకున్న స్టేజ్లో అబార్ట్ అయింది అని అంటే అలాంటి కండిషన్స్లో కూడా ఎందుకు అబార్షన్ జరిగింది అన్నది చెప్పలేకుండా కూడా ఉంటుందా madam situation?
Yeah, so it's not called an abortion because actually baby deliver అయ్యి ఉంటే it would have survived. But baby కడుపులోనే చనిపోయింది. It's called intrauterine death అనమాట, ఇంట్రాయూట్రైన్ డిమైస్. సో దానికి there are a few reasons, but not always we can find a reason అనమాట. So as I said, if there is uncontrolled hypertension, ఒక్కొక్కసారి మాయా ముందే యాక్చువల్లీ డెలివరీ టైంలో బేబీ బయటకు వచ్చాక మాయా సెపరేట్ అవుతుంది.
Right.
బట్ కొంతమందికి ఎస్పెషలీ కొంచెం బీపీ ఉన్న వాళ్ళకి మాయ ముందుగానే సెపరేట్ అవ్వచ్చు. సో ఇలా వేరియస్ రీజన్స్ అనేవి ఉంటాయి. Most of the time we do find a reason, but sometimes we may not. So baby delivery అయిన తర్వాత మేము బేబీకి సంబంధించి కొన్ని టెస్ట్లు కూడా పంపిస్తాం. జెనెటిక్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా కొన్ని కొన్నిసార్లు ఇలా అవుతుంది, అవయవ అవయవ లోపాల వల్ల కూడా కొన్ని కొన్నిసార్లు ఇలా అవుతుంది అనమాట.
రైట్. యాక్చువల్గా ఇందాక మీరు అన్నట్లు ఇంట్రా యూటిరైన్ డిమైజ్ అని అంటున్నారు కదా, అంటే మదర్ యొక్క యూటిరస్లో కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల అబార్షన్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి అని అనుకోవచ్చా మనం?
యా, యూజువలీ మదర్ యూట్రస్లో ప్రాబ్లమ్స్ వల్ల it is quite rare. But ఎక్కువగా it is a fetal cause. అంటే బేబీలో ఏదన్నా ప్రాబ్లం ఉండడం, బేబీలో ఏదన్నా ఇష్యూస్ రావడం, లేకపోతే ఇలా ప్లాసెంటల్ ఇష్యూస్ అని అంటాం, మాయలో ఏదన్నా ఇష్యూస్ రావడము, ఇట్లాంటివి రీజన్స్ వల్ల కూడా మనకి ఎక్కువగా ఇట్లా జరుగుతుంది.
రైట్ అండి. హైదరాబాద్ నుంచి రాజశేఖర్ గారు లైన్లో ఉన్నారు, ఒకసారి కనెక్ట్ అవుదాం. రాజశేఖర్ గారు చెప్పండి.
మేడం, ఇది ఇక్కడ మా హాస్పిటల్లో చూపించాను. ఇప్పుడు ఫోర్త్ మంత్. అయితే మా సర్విక్స్ అనేది త్రీ పాయింట్ వన్ సెంటీమీటర్స్ ఉంది ఫస్ట్ మంత్. సెకండ్ మంత్ వచ్చేసి twenty nine point three mm ఉంది. నా డాక్టర్ గారు వచ్చేసి స్టిచ్ స్టిచ్ వేయాలంటున్నారు.
ఓకే
అయితే twenty nine point three mm ఉంటే వేయొచ్చో వేయకూడదా?
okay okay yeah so ideally two point five centimeters కన్నా తక్కువ ఉంటే వేస్తామండి. బట్ అంతకన్నా ఎక్కువ ఉంటే కూడా వేయడంలో ఏమీ నష్టమేం లేదు. సి because నేను కూడా పేషెంట్స్కి ఒకటే చెప్తాను, వేయచ్చు కానీ అవసరం ప్రస్తుతానికి లేదు. బట్ సబ్సిక్వెంట్ స్కాన్స్లో ఫాలోఅప్ చేసుకొని ఎప్పుడైనా కూడా లెంత్ ఉన్నదానికన్నా తగ్గింది అంటే వేసుకోవడమే సేఫ్ అంటాం. So two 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 point nine centimeter ఉంటే స్టిచ్ వేయడంలో అయితే ఎటువంటి అభ్యంతరం అయితే లేదు, you can go ahead అనమాట.
రైట్. సో ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా జన్యు లోపాల వల్ల కనుక ఒకవేళ అబార్షన్స్ జరుగుతున్నాయి అన్న నిర్ధారణలో కనుక వస్తే ఎలాంటి టెస్ట్లు చేయించుకోవాలండి వాళ్ళు?
Yeah! So first of all karyotyping చేస్తామండి. అంటే హస్బెండ్ అండ్ వైఫ్కి జెనెటిక్ టెస్ట్ చేస్తాము. బట్ క్యారియోటైపింగ్లో మనకు అన్ని ప్రాబ్లమ్స్ అనేవి బయటపడవు. But there is something called whole exome sequencing అని కూడా ఉంటుంది. అంటే మొత్తం జీన్స్ని చాలా మటుకు it can give you report అనమాట. And ideally best thing that can be done is the fetal tissue, ఏదైతే అబార్షన్ అవుతుందో ఆ టిష్యూని టెస్టింగ్కి కూడా మనం పంపిస్తే మనకి యాక్చువల్ రీజన్ ఆల్మోస్ట్ మనకు తెలియడానికి అవకాశం ఉంది. ఫ్యూచర్ ప్రెగ్నెన్సీలో ఆ పర్టిక్యులర్ జెనెటిక్ ఇష్యూ కోసం మనము ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది.
రైట్. సో ఇప్పుడు గర్భసంచిలో కనుక ఒకవేళ ఫైబ్రాయిడ్స్ ఉంటే, కణితలు లాంటి పదార్థాలు కనుక ఉంటే అప్పుడు అబార్షన్స్ రెగ్యులర్గా అవుతా అవుతాయి, అలా ఉండకూడదు అన్నట్టు ఏమన్నా ఉంటుందా?
యా, సో గర్భసంచిలో గడ్డలు అన్నీ కూడా మనకి ఇబ్బంది కలిగించవు. జస్ట్ ఏవైతే గడ్డలు గర్భసంచి పొర దగ్గర ఉంటాయో సబ్మ్యూకస్ ఫైబ్రాయిడ్స్ అంటావు, దానివల్ల మనకు ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంటుంది. సో ప్రెగ్నెన్సీ రావడానికి కానీ, వచ్చినా కూడా అబార్షన్ అవ్వడానికి కానీ ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో ఇలాంటి ఫైబ్రాయిడ్స్ యూజువలీ మనం గనక ముందే చూసుకుంటే మ్యాక్సిమం ఆ ఫైబ్రాయిడ్స్ తీపిచ్చాకే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయమని చెప్తాం. సో మయోమెక్టమీ అనే ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ద్వారా ఆ గడ్డల్ని తీసేసి ఒక త్రీ మంత్స్ తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయమని చెప్తాం.
సో బేసికల్గా బాడీలో అంటే జన్యు లోపాల వల్ల ఒకవేళ ఎంబ్రియో సరిగ్గా ఫామ్ అవ్వలేకపోతే న్యాచురల్గా జరిగే ప్రాసెస్ని అబార్షన్గా మనం చూస్తాం. అది కాకుండా ఇంకా ఎలాంటి కారణాలు ఉన్నాయి ఫ్రీక్వెంట్గా అబార్షన్స్ జరుగుతుంటే కనుక డెఫినెట్లీ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి సంప్రదించి తీసుకోవాల్సిన తగిన జాగ్రత్తలు ఫాలో అవ్వడం మంచిది అన్నది మీరు చెప్తున్నమాట. Right. Thank you so much madam. Thank you. ఇది ఇవాల్టి మార్గం. చూస్తూనే ఉండండి Sakshi TV.